విద్యా ప్రేరణ తెలుగు ఛానల్కి మీకు అందరికీ స్వాగతం, సుస్వాగతం. హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఈ ధర్మం అంటే ఏమిటి అన్నటువంటి సందేశాన్ని నేను ఈ మాధ్యమం ద్వారా మీకు తెలియచేస్తున్నాను. ఈ ఛానల్ని ఆదరించి, అభిమానించి, సబ్స్క్రైబ్ చేసి, షేర్ చేసి, లైక్ చేస్తారని కోరుకుంటూ, ధర్మం అంటే ఏమిటి అనేది ప్రశ్న. అయితే ధర్మసాక్షిగా పెండ్లాడిన భార్యను వదిలివేయకుండా ఉండటం అది వివాహ ధర్మం. తన భర్త అందహీనుడైనా స్థితపరుడు కాకున్నా నమ్మి ఉండటం భార్య ధర్మం. నమ్మిన మిత్రునికి అపకారము చేయకుండా ఉండడం మిత్రధర్మం. సోమరితనం లేకుండా ఉండడం పురుష ధర్మం. విజ్ఞానాన్ని దాచుకోకుండా బోధించడం గురుధర్మం. భక్తులతో భయభక్తులతో విద్యను నేర్చుకోవడం శిష్య ధర్మం. న్యాయమార్గంగా సంపాదించి సంసారాన్ని పోషించడం యజమాని ధర్మం. భర్త సంపాదనను సక్రమంగా పెట్టి గృహాన్ని నడపడం ఇల్లాలి ధర్మం. సైనికుడిగా ఉండి దేశాన్ని ప్రజలను కాపాడడం సైనిక ధర్మం. వృద్ధులైన తల్లిదండ్రుల్ని ఆదరించి పోషించడం బిడ్డల ధర్మం. తాను జన్మనిచ్చిన బిడ్డల్ని ప్రయోజకుల్ని చేయడం తండ్రి ధర్మం. తన ఇంటికి తనను కన్నవారికి పేరు ప్రతిష్టలు తేవడం బిడ్డల ధర్మం. తన వృత్తి ఎటువంటిదైనా వృత్తిని గౌరవించడం ప్రతివాని ధర్మం. తాను సంపాదించిన దాన్ని తన వారితో పంచుకొని తినటం సంసార ధర్మం. అసహాయులను కాపాడడం మానవ ధర్మం. చెప్పిన మాటను నిలుపుకోవడం సత్యధర్మం. ఇవి ధర్మం అంటే. ఈ గొప్పమైనటువంటి ఈ సందేశాన్ని, సందేశాత్మకమైనటువంటిది అది మరియును ఆధ్యాత్మిక సంబంధించినటువంటి విషయాన్ని ఈ మాధ్యమం ద్వారా మీకు అందజేసే అదృష్టం నాకు రావడం మరింత నాకు బలాన్ని చేకూర్చింది. ఇట్లాగే అనేకమైనటువంటి ఈ ఆధ్యాత్మిక విషయాలను మీతో పంచుకుంటూ సదా మీతో నేను ఉంటానని మాటిస్తూ, మీరు ఈ వాటిని చూసి ఆదరించి అభిమానించి లైక్ చేస్తారని, షేర్ చేస్తారని, సబ్స్క్రైబ్ చేస్తారని నేను కోరుకుంటూ మరిన్ని విషయాలను అతి త్వరగా త్వరలో మీకు ఈ మాధ్యమం ద్వారా పంపించ పంపిస్తారనే విశ్వాసంతో మీ అందరికీ నేను శుభం పలుకుతూ సర్వే జన సుఖినో భవంతు. అందరూ ఆ శ్రీరామ రక్ష అందరికీ శ్రీరామ రక్ష కలిగి ఉండాలని, సదా దైవత్వాన్ని పొందాలని, ధనధాన్య సుఖ సంతోషాలతో ఉండాలని, పుత్ర పౌత్రాభివృద్ధిని చెందాలని, దుఃఖాలను విడిచి సుఖాలను ఉంచుకొని ధర్మాన్ని రక్షించగలుగుతారని, మనం చేయవలసిన ధర్మాన్ని మనం చేయవలసిందిగా మనకి మన వ్యక్తిత్వంలో ఉన్నటువంటి ఒక భాగం. అందుకే ఈ ధర్మాలను పాటి పాటించవలసినటువంటి మానవ ధర్మం. అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ మళ్ళీ ఇంకొక మంచి విషయంతో నేను కలుస్తాను. సర్వే జన సుఖినో భవంతు. ఓం మాత్రే నమః. ఓం శాంతి శాంతి శాంతి.